ఈ ఛానెల్కు స్వాగతం. ఈ సిరీస్ ప్రత్యేకంగా విద్యార్థులు, ఉద్యోగ ఆశావహులు, నిపుణులు, వ్యాపారవేత్తలు మరియు కుటుంబాల సాధారణ జీవిత పరిస్థితులను ఆధునిక జీవితంలోని సవాళ్లను అధిగమించడానికి రూపొందించబడింది. పురాతన మరియు కాలాతీత గ్రంథమైన Bhagavadgītaలో దాగి ఉన్న నూట ఎనిమిది రహస్య జ్ఞానాలను మీ ఆధునిక జీవితానికి అన్వయించడంలో ఈ వీడియో సిరీస్ మీకు సహాయపడుతుంది. ఇది అంతర్గత బలం, విశ్వాసం, విజయం మరియు అంతర్గత శాంతిని సాధించడంలో మీకు సహాయపడుతుంది. రోజుకు మూడు నిమిషాల కంటే తక్కువ సమయంలో లభించే ఈ అంతర్దృష్టులు వైఫల్యం, భయం, నిరాశ మరియు సోమరితనం వంటి జీవిత సవాళ్లను అధిగమించడంలో మీకు సహాయపడతాయి. ఈరోజే మీ జీవిత పరివర్తన ప్రయాణాన్ని ప్రారంభించండి. ఈ సిరీస్లోని ఈ ఐదవ భాగంలో మనం అంతర్గత భ్రమ మరియు పాత అలవాటు యొక్క ఆకర్షణ గురించి అర్థం చేసుకుంటాము. రెండు సైన్యాలను చూసి తన సోదరులు ఒకరినొకరు ఎదుర్కొంటున్నట్లు గుర్తించినప్పుడు అర్జునుడు ఎలా భ్రమలో పడిపోయాడో మనం నేర్చుకుంటాము. ఇది మన స్వంత జీవితాలకు కూడా వర్తిస్తుంది. మనం కొత్త బాధ్యతలు మరియు లక్ష్యాలను తీసుకోవాలనుకుంటున్నాము, కానీ పాత అలవాట్లు మనల్ని వెనక్కి నెట్టివేస్తాయి. రెండు సైన్యాల మధ్య తన సోదరులు నిలబడి ఉండటం చూసినప్పటికీ అర్జునుడు పోరాడటానికి వెనుకాడే పరిస్థితి, మనం కొత్త మార్గంలో ఎలా వెళ్లాలనుకుంటున్నామో అదే విధంగా ఉంటుంది. కానీ మన సౌకర్యవంతమైన జీవితాలు మరియు పాత అలవాట్లు మనల్ని వెనక్కి లాగుతాయి. మనం కొత్త లక్ష్యాలను నిర్దేశించుకున్నప్పుడు, మనం తప్పనిసరిగా సోమరితనం, ఆధారపడటం, గర్వం మరియు అసూయ వంటి చెడు అలవాట్లను వదులుకుంటాము. అర్జునుడిలాగే, మనం తరచుగా ఈ అలవాట్లను సోదరులు లేదా ప్రేమికులు అని అనుకుంటాము. ఇది మనం అంటిపెట్టుకుని ఉన్న కంఫర్ట్ జోన్. మన మనస్సులు మరింత విశ్రాంతి తీసుకుందాం, రేపు ప్రారంభిద్దాం, ఇంకా చాలా సమయం ఉంది వంటి పదబంధాలతో మనల్ని ప్రలోభపెడతాయి. ఈ స్వరాలు హానికరమైనవి అయినప్పటికీ మన అలవాట్లలో చిక్కుకుపోవడానికి ప్రయత్నిస్తాయి. పాత అలవాట్లు, అనుబంధం అర్జునుడి మానసిక సంఘర్షణ మార్పు మరియు పెరుగుదలకు పాత అలవాట్లను వదులుకోవడం అవసరమని మనకు బోధిస్తుంది. అతను తన పాత మార్గాలకు ఎంతగానో కట్టుబడి ఉన్నాడు. అది అతని పతనానికి దారితీసినప్పటికీ అతను వదులుకోవడానికి నిరాకరిస్తాడు. అదేవిధంగా, విద్యార్థులు తాము చదువుకోవాలని తెలుసు, కానీ వారు వీడియో గేమ్లు ఆడటం ఆపలేరు, అది వైఫల్యానికి దారితీసినప్పటికీ. కొంతమందికి తమ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని తెలుసు, కానీ వారు చెడు అలవాట్లను వదులుకోలేరు. ఈ అంతర్గత అనుబంధం మన బాధ్యతల నుండి మనల్ని దూరం చేస్తుంది. ముఖ్యమైన పాఠం, మార్పుకు మార్గం ఎల్లప్పుడూ మన కంఫర్ట్ జోన్ను సవాలు చేస్తుందని ఈ సంఘర్షణ మనకు బోధిస్తుంది. నిజమైన బాధ్యత మరియు పాత సౌకర్యాల పట్ల అనుబంధం మధ్య మనం స్పష్టమైన ఎంపిక చేసుకోవాలి. పాత అలవాట్లను వదిలించుకోవడం మరియు కొత్త బాధ్యతలను స్వీకరించడం అనేది అంతర్గత ధైర్యం మరియు విజయానికి నిజమైన మార్గం.